చిన్నప్పటి నుంచి మన ఆస్తులు దోచుకోవడం కోసమే స్కెచ్లు వేశాడు అందుకు తనకు కావలసిన విధంగా చట్టాలు రాసుకుంటున్నాడు వ్యవసాయ భూములు ఈ రోజు మీ పేరు మీద ఉన్నవి తెల్లవారేసరికి ఎవరి పేరు మీదకు మారిపోతాయో తెలియదు మీ పొలం ఎక్కడో పులివిందుల పేటలో ఉన్న వాళ్లకు తాడేపల్లి కోటలో ఉన్న వాళ్ళ మనుషులకు వెళ్ళిపోతాయి మీ ఆస్తికి మీరు యజమాని కాకుండా పోతారు రికార్డులు కూడా మారిపోతాయి కోర్టుకు వెళ్తాననుకోకుండా ఇక్కడ ఉన్నది ఎవరు హింసించే రాజు ఇరవై మూడు నా నారాజ్యంలో కోర్టులు ఏమిటి అని ఐదు వందల అరవై మూడు సివిల్ కోర్టులకి భూ యాజమాన్య వివాదాలపై విచారించి తీర్పు ఇచ్చే అధికారం లేకుండా చేసి పారేశాడు వైసీపీ ముఠా ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చింది భూముల యజమానులు ఎవరో నిర్ణయించి రిజిస్టర్లో రాసే అధికారం టైటిల్ రిజిస్ట్రేషన్ అధికారి మాత్రమే నిర్ణయిస్తాడు ఆయన నమోదు చేసిన వారికి భూ యాజమాన్య హక్కులు దక్కుతాయి మీ భూమిని ప్యాలెస్లో ఉన్నవాళ్ళు ఆయనకి సలహాలు ఇచ్చే బ్యాచ్ లోకల్ ముఠావాళ్ళు తమ పేరు మీదకు చేసుకుంటే మీరేమీ చేయలేరు వీటిపై సివిల్ కోర్టుల్లో న్యాయ పోరాటం చేసే అవకాశం లేదు కేవలం అప్పిలేట్ ట్రిబ్యునల్ అని జిల్లాకు ఒకటి పెడతారు అక్కడికి మాత్రమే వెళ్ళాలి అక్కడ కూడా మీ భూమి మీది కాదు అంటే అప్పుడు హైకోర్టుకు వెళ్ళాలి మీ భూమి ఎవరి పేరు మీదకో మారింది అనే విషయం కూడా మీకు చెప్పరు మీకు మీరుగా తెలుసుకోవాలంటే మీ భూమి యజమాని మారిపోయాడని తొంభై రోజుల్లో తెలుసుకోలేకపోతే ఇక అంతే సంగతులు పేద సన్న చిన్నకారు రైతుల భూములకు రక్షణ ఉండదు ఇది చీకటి చట్టమని న్యాయవాదులు ప్రజలకు వివరిస్తూ నిరసన చెబితే నెపం లాయర్ల మీదకు నెట్టేసిన గనులు వైసీపీ దండుపాళి బ్యాచ్ సమస్య రైతులదైతే లాయర్లకు కేసులు ఉండవు కాబట్టి గొడవ చేస్తున్నారంటూ ఎదురుదాడి చేశారు వైసీపీ చేసిన ఈ చీకటి చట్టం వల్ల ముప్పై రకాల రెవెన్యూ రికార్డులు ఎందుకు పనికిరాకుండా పోతాయి పట్టాదారు పాస్బుక్ అడంగల్ వన్ బి లాంటివి నాలిక గీసుకోవడానికి కూడా పనికిరావు అని సాక్షాత్తు రెవెన్యూ వాళ్ళే చెబుతున్నారు ఇన్ని రకాల రెవెన్యూ రికార్డులు ఉంటేనే మీ ఆస్తులు కబ్జా చేసేస్తున్నారు అలాంటిది ఈ ఆధారాలు ఏవి చల్లకుండా పోతే మీ పొలాలు ఎవరి చేతిలో పోతాయో కూడా ఊహించలేము అన్యాయం జరిగితే సివిల్ కోర్టులకు వెళ్లకూడదని అప్లైట్కు మాత్రమే వెళ్లాలని ఈ చీకటి చట్టం చెప్తుంది అక్కడ కూడా న్యాయం జరగకపోతే హైకోర్టుకు మాత్రమే వెళ్ళాలి ఒక సాధారణ రైతు ఇన్ని తెప్పలు పడగలడా ఇన్ని ఇష్యూల్ని ఫేస్ చేయగలడా రాష్ట్రంలో అత్యధికంగా ఉన్నవి చిన్న కమతాలే అంటే చిన్న సన్నకారు రైతులు ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల చేతిలో ఉన్న పొలాలను చట్ట ప్రకారం గుంజుకోవాలనే దురుద్దేశంతో వైసీపీ ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చింది రైతాంగాన్ని దోచేయాలని వైసీపీ తెచ్చిన ఈ చీకటి చట్టాన్ని జనసేన టీడీపీ బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చాక బుట్ట దాఖలు చేస్తుంది తోటకూర కాడల దొంగలాంటి పులకేసిని పదో తరగతి పేపర్లు దొంగతనం చేసిన రోజునే ఆ తల్లి అట్లకాడ కాల్చిన నాలుగు వాతులు వేసి ఉంటే చాలా బాగుండేది ఈరోజు ప్రజల ఆస్తులను ఇలా దోచుకునేవాడు కాదు ఖచ్చితంగా రేపటి ఎన్నికల్లో ప్రజలు శిక్ష వేస్తారు అప్పుడు పులకేసి అమ్మ పేపర్లు దోచినాడే చెప్పకపోతేవే అని ఏడుస్తాడు మీ నాగబాబు జై హింద్ జై జనసేన